జిల్లాల పునర్వ్యవస్థీకరణకు వ్యతిరేకంగా నెల్లూరు జిల్లా కలువాయి మండలంలో ఉద్రిక్తత నెలకొనింది. తమ మండలాన్ని తిరుపతి జిల్లాలో కలపవద్దని డిమాండ్ చేస్తూ స్థానిక ప్రజలు బస్టాండ్ సెంటర్ వద్ద సేవ్ కలువాయి అంటూ అర్ధనగ్న ప్రదర్శనతో నిరసన తెలిపారు. ఈ సందర్భంగా ప్రజలు మాట్లాడుతూ జిల్లా స్థాయి కార్యాలయాలకు వెళ్లాలంటే రాను పోను ఒక రోజు పడుతుందని, నెల్లూరు జిల్లాలో హాస్పిటల్ వంటి సౌకర్యాలు దగ్గరగా ఉన్నందున ఎక్కువ మంది నెల్లూరు వైపు మొగ్గు చూపుతున్నారని తెలిపారు. తమ మండలాన్ని నెల్లూరు జిల్లాలో ఉంచే వరకు ప్రతిరోజు ఏదో ఒక కార్యక్రమం ద్వారా నిరసన కొనసాగిస్తామని హెచ్చరించారు.
ఇది కలువాయి మండలం కోసం మేము పడే పాటలు పది రోజుల నుంచి మీరు చూస్తున్నారు. మాకు సహకరించండి. కలువాయి మండలం ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి ఈ పని మీద, ఎందుకంటే ఏదో ఆ ఏదో చేస్తున్నారులే, ఏదో ఇస్తున్నారులే, ఆ మనకెందుకు అనుకునే కలువాయి మండల ప్రజలకి ఇదే నా విజ్ఞప్తి. అయ్యా, మేము కష్టపడేది మీకోసమే, మేము కష్టపడేది కలువాయి మండల ప్రజల కోసమే. అది గమనించి మీరంతా మా యొక్క ఈ నిదర్శన కార్యక్రమాలు ప్రతిరోజు ఏదో ఒక నిదర్శన కార్యక్రమం చేపడుతున్నాం. ప్రతిరోజు మీరు మాకు సహకరించి ఇది జయప్రదం చేసి మన రాజకీయ నాయకుల దృష్టికి తీసుకెళ్ళండి. తీసుకెళ్తే వాళ్ళు ఆలోచిస్తారు, ఏమంటే అరే కలువాయి మండల ప్రజలు ఇంతగా బాధపడుతున్నారా, ఇంతగా ఇబ్బంది పడుతున్నారా అనే ఆలోచన ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ప్రజలారా, మీ అందరికీ ఇదే మనవి. మేము రేపటి నుంచి ఇంకా ప్రతిరోజు ప్రదర్శన, ఏదో ఒక నిదర్శన ఖచ్చితంగా మేము ఏదో ఒక ఇది పెడతాము, దానికి ఖచ్చితంగా మీరు పాల్గొనాలని చెప్పి కలువాయి మండల ప్రజలందరికీ మేము కోరుకుంటున్నాం.
మేమందరం ఇట్లా ఎందుకు కూర్చున్నామంటే, మన మండలాన్ని నెల్లూరు జిల్లాలో మన తల్లి బిడ్డలాగా ఉన్న మన మండలాన్ని తీసుకుపోయి ఎక్కడో ఉన్న తిరుపతి జిల్లాలో కలుపుతున్నారయ్యా. మన బిడ్డలు ముందుగా ఈ కార్యక్రమానికి ముందు కార్యక్రమం స్టార్ట్ చేసింది మన పిల్లలు. ఎటువంటి వానను సైతం లెక్క చేయకుండా మన పిల్లలు బస్టాండ్ ఆవరణంలో ర్యాలీగా ఏర్పడి ఎంఆర్ఓ గారికి మెమరాండం ఇచ్చారు. ఎందుకు ఇచ్చారయ్యా అంటే మన బిడ్డల భవిష్యత్తు కోసం ఇచ్చారు. వారు తరతరాలు మనం నెల్లూరు జిల్లాలో నుంచి తిరుపతి జిల్లాలోకి మారిపోతే మనం ఎక్కడా బతకలేని పరిస్థితి, మనం కనీసం నీళ్లు కూడా తాగలేని పరిస్థితి దారుణంగా తయారైపోతుంది. మన వాకిట్లో ఉన్నటువంటి సోమశిల డ్యామ్ కూడా మనం మారిపోతామండి తిరుపతి జిల్లాలోకి వెళ్ళిపోతే. ఒక్కసారి గమనించండి రాజకీయ నాయకులారా, మా బాధను ఒక్కసారి విన్నవించుకుంటున్నామయ్యా. మీకు ముందు ఒక్కసారి ఆలోచించండి. మా మండలాన్ని నెల్లూరు జిల్లాలోనే ఉంచి కాపాడవలసిందిగా మరీ మరీ కోరుతున్నాం.
ఇది ఎవరి యొక్క పర్సనల్ సమస్య కాదు, ఒక రైతు సమస్య, ఒక ఆడబిడ్డ సమస్య, ఒక మధ్యతరగతి కుటుంబీకుడి సమస్య, ప్రతి ఒక్క సమస్య ఇందులో భాగమై ఉంటుంది. కావున ఈ కలువాయిని నెల్లూరు జిల్లాలో ఉంచాలని, తిరుపతి జిల్లాకు దూరంగా మన నెల్లూరు జిల్లాలోనే ఉండాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి సేవ్ కలువాయి, సేవ్ కలువాయి.
రాత్రి కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈరోజు గ్రామ గ్రామానికి జేఏసీ తరఫున సభ్యులు వెళ్ళి ఆ సర్పంచులకి, అక్కడ ఉన్న గ్రామంలో ఉన్నటువంటి ఉత్సాహవంతమైన పిల్లలకి, అంటే బాగా వర్క్ చేసేటువంటి కార్యకర్తలకి వీళ్ళు పనులు ఒప్పజెప్పొచ్చారు కలువాయి మండలం తరఫున. రెండవది, మనం రేపు కూడా ఏదో ఒక కార్యక్రమాన్ని చేస్తాం. చేసే ప్రతి కార్యక్రమాన్ని మెసేజ్ల ద్వారా ప్రతి ఒక్కరికి తెలియజేస్తాం.